Hello everyone, my world and plants స్వాగతం. ఈరోజు మనం మటన్, గోంగూర, టమాటా ఇవి వేసి కర్రీ చేద్దాం. నేను ఎప్పుడు చేస్తూ ఉన్నా వెరైటీగానే చేస్తూ ఉంటాను, ఒకేలాగా చేయను. ఇది పసుపు వేసుకుందాం మటన్లో, కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కొంచెం కలిపేద్దాం. మళ్ళా నూనెలో తాలింపు వేసుకునేటప్పుడు మళ్ళా వేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ మళ్ళా వేసుకొని ఇలా చేయటం వల్ల, అంటే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మంచి స్మెల్ వచ్చి టేస్ట్ బాగుంటుంది. మనం ఒక సైడ్లో గోంగూర కూడా ఉడకపెట్టుకొని టమాటో పచ్చిమిరపకాయలు వేసుకొని, గోంగూరలో టమాటా ఎందుకు వేసుకోవాలంటే ఇక్కడ పూనాలో పుల్లగా ఉండదన్నమాట గోంగూర. కొంచెం టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని అది వేసి చేస్తున్నాను. గోంగూర కనుక కొంచెమే ఉల్లిపాయలు వేస్తున్నా, ఒక చిన్న రెండు ఉల్లిపాయలు. నేను చేస్తున్న వీడియోస్ నచ్చుతున్నాయో లేదో తెలియదు, మీరు నాకు కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఎలా చేయాలి, ఇంకా ఎలాగా బెటర్గా ఉంటుంది అనేది మీరు నాకు చెప్తే, సజెషన్స్ ఇస్తే నేను ఇంప్రూవ్ చేసుకుంటాను. అంటే నాకు కొంచెం మాట్లాడటం కొంచెం కష్టంగా ఉంటుందా, నా మాటలు బాగుండట్లేదో తెలీదు. నా వంటలంటే చాలామంది మెచ్చుకుంటారు, చుట్టాలు ఏంటి, ఫ్రెండ్స్ ఏంటి, అందరూ మెచ్చుకుంటారు. కొంచెం పర్వాలేదు, బాగానే చేస్తాను. మీకు నచ్చినట్లయితే నాకు సజెషన్స్ ఇవ్వండి. నా వీడియోస్ కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా తిప్పి మటన్ వేసేసుకున్నాం. అన్నీ వేసి మసాలా అంతా పట్టేలాగా ఇలా తిప్పేసుకుంటే, కొంచెం నీళ్ళు పోసేసుకుని ఒక విజిల్ వచ్చిన తర్వాత ఓకే విజిల్స్ వస్తే సరిపోతుంది అన్నమాట మనకి. ఇలాగా నేను కొంచెం మటన్లో గోంగూర కలుపుతాం కనుక మనకి ఎక్కువ ఇది గ్రేవీ అవసరం లేదు, ఎందుకంటే గోంగూరలో కలపటం వల్ల మన గ్రేవీ వస్తుంది. అందుకని కొంచెం లైట్గా వేసి మసాలా కలవటం కోసం వేయించుకొని అంత పచ్చివాసన పోయే వరకు వేయించి నీళ్ళు పోసుకొని గోంగూర ఉడుకుతుంది. ఇది కొంచెం పులుపు ఉండదు, ఇది ఉంటుంది, గట్టిగా కూడా ఉంది ఇది. చూద్దాం, అందుకే టమాటా కూడా వేసాం కదా, బాగానే ఉంటుంది. ముక్కకి మసాలా పట్టేసింది. ఇప్పుడు మనం నీళ్ళు పోసేసుకోవచ్చు. మటన్ ములిగే వరకు నీళ్ళు పోసి మనం కుక్కర్ పెట్టి టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేయచ్చు. మటన్కి టూ విజిల్సే పెట్టాను అనమాట. అంటే టెండర్గా బా అంటే లేతగా ఉంది కదా, అందుకని అలాగే. పర్వాలేదు, కొంచెం పుల్లగానే ఉంది. కాకపోతే పులుపుతో పాటు కొంచెం వగరు కూడా ఉంటుంది ఇక్కడ గోంగూర. ఎందుకంటే మనకి ఎండల్లో వచ్చిన గోంగూర చాలా పుల్లగా, టేస్టీగా, వేరే ఇమ్యూనిటీలో బాగుంటుంది. ఇక్కడ కొంచెం క్లైమేట్ గురించి అలా ఉంటుందన్నమాట. బాగా ఉడికిపోయింది. గోంగూరలో కొంచెం నీళ్ళు వచ్చినాయి కదా, తీసేసి కొంచెం రుబ్బి పెట్టుకోవాలి. మెత్తగా కొంచెం రుబ్బితే బాగుంటుంది అన్నమాట, కలుస్తుంది మటన్లో. కలవాలంటే కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. ప్లెయిన్గా కూడా కొంచెం కర్రీ తీసి పెట్టాను. ఇది గోంగూర. ఇప్పుడు గోంగూర దీంట్లో వేసేద్దాం. ఇది వేసి కలిపేయచ్చు. బాగానే వచ్చింది టేస్ట్, పర్వాలేదు, పుల్లగా ఉంది. మటన్లో బాగానే కలిసింది. అయిపోయింది మటన్ గోంగూర, చక్కగా అయింది. ఇది దీనిలోకి షిఫ్ట్ చేద్దాం. బాగా అయింది, టేస్ట్ బాగుంది, కమ్మగా ఉంది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.